Hi friends, welcome back to our channel అండి. ఈరోజు వచ్చేసి నేను చేపల కూర ఎలా చేయాలి ఏంటి అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అండి. ఎమ్మి ఎమ్మి చేపల పులుసు సూపర్ సూపర్గా ఉంటుంది. ఓకే అండి, ముందుగా మీరు కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్ చేయండి, చేస్తారు కదా. ఓకేనండి. అంతేకాదండి, పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా టచ్ చేయండి, దానివల్ల మీకు నా నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. ఓకే అండి, నేను చేపలు మార్కెట్ నుంచి ఇలా ముక్కలు కొట్టించి తెప్పించేసుకొని శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఓ రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత సాల్ట్ వేసి తర్వాత నిమ్మకాయ పిండేసుకొని ఆ వాటర్లో కాసేపు ఉంచానండి. ఎందుకంటే నీసు అనే నీసు వాసన వస్తుంది కదా, ఆ నీసు వాసన రాకుండా ఉండటం కోసం నేను అలా కాసేపు ఉంచేసి తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్లో మళ్ళీ కడుగుతున్నాను. ఎందుకంటే చేప నీట్గా కడుక్కోకపోతే బాగోదండి. ఇలా చక్కగా ఫ్రెష్గా కడిగేసుకొని చక్కగా పక్కన పెట్టేసుకొని తర్వాత దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూద్దామా. చూసారు కదా ఎంత ఫ్రెష్గా చక్కగా బాగుందో చేప. ఓకే అండి, కొత్తిమీర, ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ కామన్గా మనందరికీ తెలిసినాయే కదా. ఈ చేపల కూరలో ఏమేమి కలుపుకోవాలనేది పసుపు వేసేసుకుంటున్నా అండి నేను ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ కూడా సరిపడిన సాల్ట్, అంటే ఒక స్పూను స్పూనున్నర మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. ఉప్పు, కారం, పసుపు కూడా మీ స్పైసీని బట్టి. ఓకేనా. కస్తూరి మేతి కూడా వేసుకున్నాను. వేసేసుకొని చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని చక్కగా ఇదంతా కూడా ముక్కలకు పట్టించేసుకుంటానండి. చక్కగా ముక్కలకి ముందుగా ఇలా ఉప్పు, కారం, పసుపు పట్టించేస్తే చక్కగా ప్రతి ముక్కకు కూడా ముక్కకు పట్టేసి చప్పగా లేకుండా టేస్టీగా చాలా బాగుంటుంది. అలా ముక్కలకు పట్టించేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ చేపల పులుసుకు కావాల్సింది ఏమేం కావాలో అది రెడీ చేసుకుందాం. ఓకేనా. ఇప్పుడు నేను పొయ్యి మీద చిన్న బాండి పెట్టేసుకొని మెంతులు, జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి నువ్వులు వేసుకుంటున్నా అండి. కొబ్బరి కూడా వేసేసుకొని నువ్వులు చిటపట అంటున్నాయి చూసారా. ఇలా వేగిపోయిన తర్వాత దించేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకున్నా అండి. తర్వాత ఇవన్నీ వేయించేసుకొని తీసేసి తర్వాత ఆనియన్స్ కూడా వేయించేసుకోవాలి. ఇదివరకైతే పొయ్యి మీద కాల్చేవాళ్ళు కదా, అలా కాకుండా గసాలు కూడా వేసుకుంటున్నాను. ఈ గసాలు తర్వాత చెక్క, ఇలాచి, లవంగ మొగ్గలు కూడా వేసేసుకొని ఈ ఆనియన్స్ వేగిన తర్వాత చల్లారిన తర్వాత వేసుకోవాలండి. మిక్సీలో కాస్త చల్లారనిచ్చేసి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. కాస్త బ్రౌనిష్గా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చక్కటి కమ్మటి వాసన వస్తుంది, సువాసన. నేను నిమ్మకాయ అంతా చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను అండి పులుసు కోసము. చూసారు కదా, ఇలా వేగాలండి. ఇలా వేగిన తర్వాత కాస్త చల్లారనిచ్చేసి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇది మిక్సీ పట్టేసుకొని కాస్త నలిగిన తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలండి, మెత్తగా నలగటం కోసము. చూసారు కదా, ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద వెడల్పాటి ఏదైనా సరే మందపాటి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. చేపల పులుసుకి ఎక్కువగా ఆయిల్ పట్టదు కాబట్టి నేను కొంచెమే వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం మిక్సీ పట్టిన మసాలా అంతా కూడా వేసేసుకొని వే కొంచెం వేగనివ్వాలి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి చీల్ చీలికలుగా చేసి వేయాలండి. నెక్స్ట్ కొత్తిమీర. ఇలా చేస్తే చాలా ఎమ్మి ఎమ్మిగా టేస్టీగా సూపర్ సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఉప్పు కారం పసుపు మసాలా పట్టించిన చేప ముక్కలు చక్కగా ఉప్పు కారం పట్టేసి టేస్టీగా ఉంటాయండి, చప్పగా లేకుండా. ఇప్పుడు ఇందులో నేను చింతపండు నానబెట్టుకున్నాను కదా, ఆ చింతపండు పులుసు వేసుకుంటానండి. ఇంకొంచెం రసం కూడా పోసుకుంటాను. మీరు ముక్కకు పట్టి దగ్గరగా ఉండాలంటే కా చిక్కటి రసం వేసుకోవాలి కాస్త, లేదు కొద్ది పలసగా ఉన్నా పర్వాలేదంటే కాస్త పులుసు పోసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో చక్కగా ముక్కలు వేసేసుకొని మనం ఇంకా ఉప్పు కారం పసుపు ఏమి వేసుకునే పని లేదండి. కాస్త తక్కువ మీకు సాల్ట్ తక్కువ అనిపిస్తే తర్వాత కాసే వేసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే కరెక్ట్ సరిపోతుంది. కొత్తిమీర కూడా వేసేసుకొని, ఇప్పుడే వేసాం కదా ముక్కలు, అందుకే కాస్త ఇలా కలుపుతున్నాను. ఉడుకు పట్టిన తర్వాత మాత్రం అసలు గంట పెట్టొద్దండి చేపల పులుసులో, లేకపోతే ఎందుకంటే ముక్కలు చిదిరిపోతాయి కాబట్టి పెట్టొద్దు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఎమ్మి ఎమ్మి చేపల పులుసు రెడీ అండి. చూసారు కదా, సూపర్ సూపర్గా ఎంత టేస్టీగా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో చాలా బాగుంటుందండి. మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటాను నచ్చుతుంది అనుకుంటానండి. ఎందుకంటే కామెంట్ బాక్స్లో మీరు ఏది ఏదైనా సరే కామెంట్ చేస్తేనే కదా తెలిసేది నాకు. తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా అంటే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.